నమస్తే, NK twenty four TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ప్రధానంగా ఈ రోజు నుంచి మరి పూలను పూజించే మన సంస్కృతి, ఆడబిడ్డలు ఎంతో సంబరంగా జరుపుకునేటువంటి బతుకమ్మ పండుగ అయితే రానే వచ్చింది. ఈ రోజు నుంచి ఎంగిలి పువ్వు, మొదటగా ఎంగిలి పువ్వుతోటి ఈ కార్యక్రమం మొదలవుతుంది. అంతిమంగా మరి సద్దుల బతుకమ్మతో ఈ పండగ మరి ముగుస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా ఆడపడుచులకు ప్రత్యేకంగా NK twenty four TV ఆధ్వర్యంలో అయితే మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం పరిధిలోని మరి ఏడు మండలాలు, అటు తాండూరు కావచ్చు, కాసిపేట, బెల్లంపల్లి, నెన్నెల్, భీమిని, కన్నెపల్లి, మరి వేమనపల్లి మండల కేంద్రాలలోని మహిళలకు ఒక మంచి కార్యక్రమాన్ని అయితే నిర్వహించబోతున్నాం. మొత్తానికైతే ఇక్కడ మరి ఏదైతే బతుకమ్మ పండుగ సందర్భంగా ఉత్తమ బతుకమ్మ అవార్డును అయితే ప్రదానం చేయాలని NK twenty four TV ఒక నిర్ణయం తీసుకుంది. ఏదైతే మీరు చేయాల్సింది ఏంటిదంటే, మీరు ఏదైతే బతుకమ్మ మరి పేర్చే టైంలో కావచ్చు, బతుకమ్మని అందంగా రెడీ చేసి మీరు అక్కడ ఆడే క్రమంలో మొత్తం రెండు నిమిషాల పరిధిలో మీ వీడియోని షూట్ చేసి మంచిగా దాన్ని ఇది చేసి ఒక ఫోటో, మీ సెల్ఫీ మా మాకు పంపిస్తే ఏడు మండలాలలో ఏడు మండలాలలో మరి ఫస్ట్ సెకండ్ ప్రైజెస్తో పాటు మరి ఫస్ట్ సెకండ్ థర్డ్ మరి బెల్లంపల్లి నియోజకవర్గం పరిధిలో అయితే వారికి అవార్డు ఇవ్వాలని నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి మహిళలకు ఏదైతే మరి ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి పూలను పూజించే మరి సంస్కృతి మన దేశంలో ఉంది కాబట్టి దాన్ని గౌరవించుకునేటువంటి క్రమంలోనే ఆడపడుచుల కోసం అయితే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దానికోసం మీ వీడియోని nine six seven six four six one four six two అనే నంబర్కి మీరు వాట్సాప్ చేస్తే దానిని మరి సద్దుల బతుకమ్మ కంటే ముందే ఈ అవార్డుని ప్రదానం చేసేటువంటి ఒక కార్యక్రమాన్ని అయితే NK twenty four TV తీసుకోబోతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా మరి దీనికి రూల్ ఏంటిదంటే NK twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసి ఉండాలి, మీ వీడియో రెండు నిమిషాల పరిధిలో ఉండాలి, ఒక సెల్ఫీ పంపించాలి. ఆ ఆ దాంట్లో బెల్లంపల్లిలో వన్ టూ త్రీ ముగ్గురిని సెలెక్ట్ చేస్తాం. మండలాల వారీగా ఫస్ట్ ప్రైజ్ ఏడు మండలాలు, మొత్తం పది ప్రైజులు ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి అవార్డు ఇవ్వడం కోసము NK twenty four TV కార్యక్రమం నిర్వహణ చేస్తూ ఉంది. కాబట్టి మహిళలు దీన్ని వినియోగించుకొని విజేతలుగా నిలవాలి, మన సాంప్రదాయాన్ని కాపాడుకోవాలి. ఇవే కాక ఏదైతే డీజేలు కాకుండా మన నార్మల్గా సాంప్రదాయబద్ధంగా పాటలతో పాడేటువంటి ఆ వీడియో కూడా మరి మా ఛానల్ ఆధ్వర్యంలో అయితే ప్రైజ్ ఇవ్వడం కోసం అయితే ముందుకు రావడం జరిగింది. ఆ టీం మొత్తానికి ఇస్తాం. ఆ ఊరికి ఏదైతే న్యాచురల్గా చేసేటువంటి దానికి ఉందో మన N K twenty four T V subscribe చేసి ఉండాలి. ఆ, అదే క్రమంలో మీరు ఒక న్యాచురల్ వీడియోతో పాటు ఈ మీరు బతుకమ్మ తయారు చేసే ఆడే అటువంటి ఒక టూ మినిట్స్లో మరి ఆ వీడియోని మాకు పంపించి ఒక సెల్ఫీ దిగాల్సిన ఉంటుంది. ఆ సెల్ఫీ మాకు పంపిస్తే అందులో సెలెక్ట్ చేసి అవార్డు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సంప్రదించండి, ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి. మొదటగా అందరికి కూడా ఎంగిలి ఆ పూల బతుకమ్మ శుభాకాంక్షలు.